మేష రాశి. కొద్దిగా ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. మీ యొక్క పనులు మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. కొత్త అవకాశాలు మీరు వినియోగించుకోవడం వలన కొంత ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కార్యాల మీద ఇంటి లోపట మీకు సంపూర్ణ అనుకూలత ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మేషరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఖర్చులు పెరుగుతాయి. ఆదాయ మార్గం కొంత తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన సమైక్యత కొంత తగ్గే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా జాగ్రత్తగా వ్యవహరించండి. విందులు వినోదాల లోపల పాల్గొంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. వృషభ రాశి వారు ఈరోజు ఆదిత్య హృదయం వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ధనపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రయత్నాలు కొంత విజయాన్ని చేకూరుస్తాయి. నూతన పరిచయాల వలన మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకొని ముందుకు కొనసాగుతారు. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు చేయండి. మిథున రాశి వారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.